ఎన్నికల రాజకీయాలకు వృద్ధులైన పెన్షనర్లను బలి చేయొద్దని కొణతాల రామకృష్ణ హెచ్చరించారు. రాష్ట్రంలో ఉన్న పెన్షనర్లను తక్షణం వారి ఇంటి వద్ద పెన్షన్లను మంజూరు చేయాలని కొణతాల రామకృష్ణ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పార్టీ కార్యాలయంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులతో కలిసి ఒక గంట మౌన పోరాటానికి దిగారు. రాష్ట్రంలో ఉన్న 66 లక్షల మంది పెన్షనర్లను తమ కుట్ర రాజకీయాలకు బలి చేయవద్దని అన్నారు. పెన్షనర్లను గవర్నమెంట్ కార్యాలయాలకు వెళ్లి పెన్షన్ తీసుకోమని ఆదేశించడం సరైన పద్ధతి కాదని అన్నారు. పెన్షనర్లు బీజేపీ, జనసేన, టీడీపీ కూటమికి ఓటు వేస్తారనే భయంతో వారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుందని అన్నారు. పెన్షన్ ప్రక్రియను కూటమి పార్టీలు అడ్డుకుంటున్నాయని దుష్ప్రచారం చేస్తున్నారని, దీనిని పెన్షనర్లు గమనించి వారికి బుద్ధి చెప్పాలని అన్నారు.
అంతా రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది, నేనే ఇస్తున్నానంటే ప్రచారం చేసుకుంటూ ఇవాళ పెన్షన్ పుస్తకం మీద కూడా ముఖ్యమంత్రి తన ఫోటోను వేసుకొని చివరికి ఆ పెన్షన్ పుస్తకం వచ్చి తెచ్చి పెన్షన్ తీసుకుందాం అంటే ఇవాళ ఎన్నికల నిబంధనలు ఉన్నాయి కాబట్టి ఆ పెన్షన్ బుక్.
రామకృష్ణ ఒక క్లోజప్లో రండి సార్. షార్ట్.
ఈనాటి రాష్ట్ర ప్రభుత్వం కుట్రపూరితంగా ఈరోజు ఇక్కడ మౌన దీక్షను చేపట్టడం జరిగింది. వారికి సంఘీభావం తెలియజేసేందుకు వచ్చినటువంటి ముఖ్య నాయకుల్ని ఈ యొక్క దీక్షను ఉద్దేశించి
మీకు అధికారులు కానీ చీఫ్ సెక్రటరీ గారు చర్య తీసుకొని వెంటనే చేయాలి. మీరు ఇప్పుడు ఎన్నికల షెడ్యూల్ వచ్చాక స్వతంత్రంగా విధులు నిర్ణయించాల్సిన అవసరం ఉంది. అందువల్ల మీరు ప్రభుత్వ బానిస కాదు, ప్రభుత్వ ఒక పార్టీ ఉద్యోగి కాదు. మీరు స్వతంత్ర నిర్ణయం తీసుకొని పెన్షనర్లు ఇబ్బంది పెట్టకుండా 66 లక్షల మంది పెన్షన్లని జీవితాలను ఇబ్బంది పెడుతున్నారు. మీరు తక్షణమే వారి ఇంటికి కూడా పెన్షన్ అందే విధంగా వెంటనే ఆదేశాలు ఇవ్వాల్సిందిగా ఈ చీఫ్ సెక్రటరీ గారిని డిమాండ్ చేస్తూ ఈరోజు మేమంతా కూడా తెలుగుదేశం పార్టీ నుంచి గోవింద సత్యనారాయణ గారు మాజీ శాసనసభ్యులు, లోక్సత్తా పార్టీ నుంచి బాబ్జీ గారు, మా మండలాధ్యక్షులు బుదేటి చిన్నా గారు, అదేవిధంగా కామరాజు గారు, అదేవిధంగా మన నీలబాబు గారు సతి మా కార్పొరేటరు చిట్తల్లి గారు, అదేవిధంగా మా గోవింద సత్యనారాయణ గారు, ఇక్కడ ఉన్న అందరూ కూడా కలిపి ఇప్పుడు మనకి బీజేపీ అభ్యర్థి అయినటువంటి ఆ బీజేపీ జిల్లా అధ్యక్షులు మా పరమేశ్వర్ గారు, అందరూ కూడా ఒక గంట మౌన దీక్ష ద్వారా మా నిరసన తెలియపరిచి ఈ చర్యను ఖండించి తక్షణమే మౌలిక ఆదేశాలు వెంటనే అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసులకే ఆదేశాలు ఇవ్వాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఉదయాన్నే దినపత్రికలో చూడడం జరిగింది. దేని గురించి అయితే భయపడుతున్నామో అదే చర్య ఈ ప్రభుత్వం తీసుకుంది. గతంలో ఏ విధంగా అయితే ప్రతి ఇంటికి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం వాలంటీర్లు చేసేవారో, ఆ వాలంటీర్లు లేకుండా వేరే వ్యక్తులతో చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్లు అన్ని పెన్షన్లు కలిపి 66 లక్షలు ఉన్నాయి. స్పష్టంగా ఫిగర్ అంటే 65,90,000 చిల్లర ఉన్నాయి. ఇవి కూడా గతంలో 90 లక్షల పైన ఉండేవి. అంటే పెన్షన్లు కూడా బాగా తగ్గిపోయినాయి. అదేవిధంగా మన ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులు 1,15,000 మంది ఉన్నారు, 15,000 మంది. సచివాలయ సిబ్బంది 15,000 మంది ఉన్నారు. ఎంతమంది సిబ్బందిని పెట్టుకొని ప్రతి ఇంటికి ఇచ్చేటువంటి ఆనవాయితీ ప్రకారంగా పెన్షన్ ఇవ్వకుండా ప్రజలు వీళ్ళకి ఓటు వేయరు అనేటువంటి భయంతో వీళ్ళు ప్రతిపక్షాలకే ఓటు వేస్తారు, బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమికే ఓటు వేయడానికి ప్రజలు నిర్ణయించుకున్నారు కాబట్టి ఇప్పుడే ఇబ్బందులు పెట్టే కార్యక్రమం మొదలుపెట్టారు. రెండు వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు ఆఫీస్కి వెళ్ళి తీసుకోవాలంటే ఏ రకంగా తీసుకోగలుగుతారు? ఇది చాలా అన్యాయమైన చర్య. ఈ ప్రభుత్వం నిజస్వరూపం పెన్షనర్లు కూడా తెలిసింది. ఎంతవరకు పెన్షనర్లకి తెలియలేదు. ఇంటికి వస్తుందని పాపం చాలా ఆనందపడేవారు ముసలి వాళ్ళు కానీ, 60, 70, 80, 90 సంవత్సరాల వాళ్ళు. ఇప్పుడు అటువంటి వ్యక్తులను ఇబ్బంది పెట్టడం తప్పితే ఎన్నికల కమిషన్ కానీ కోర్టు కానీ ఏం చెప్పింది స్పష్టంగా? వాలంటీర్ వ్యవస్థని ఉపయోగించవద్దు, ఎన్నికల ప్రక్రియ మొదలైంది కాబట్టి వారు ఏ రాజకీయ పార్టీలకి తిరగడానికి వీల్లేదు, వారి దగ్గర ఉన్న ఫోన్ కానీ సిమ్ కానీ అన్నీ తీసుకోవాలి, వారి దగ్గర ఉన్న డేటా అంతా తీసుకోవాలని ఒక కోర్టులో ఆదేశాలు ఇచ్చాయి, ఎన్నికల కమిషన్ ఆదేశాలు ఇచ్చాయి. అంతవరకే ఆదేశాలు ఇచ్చాయి తప్పితే పెన్షన్ తీసుకున్న వ్యక్తులకి పెన్షన్ మీరు ఇవ్వటానికి వీల్లేదని ఏ ఒక్క దగ్గర ఆదేశం లేదు.
అంటే ఇది కేవలం ప్రభుత్వం కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో పెన్షన్ వారికి అందరూ కూడా ఇబ్బంది పెట్టాలని, వారికి ఇటువంటి ఇబ్బంది తెలుగుదేశం, జనసేన, బీజేపీ వల్లే కలిగిందనేటువంటి భ్రమ సృష్టించాలనేటువంటి ఒక కుతంత్రంతో, ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచన విధానంతో వాళ్ళకి కుట్రలే కుతంత్రాలు తప్పితే నీతైనటువంటి సవ్యమైనటువంటి పరిపాలన అందించడం చేతకాదు ఈ ప్రభుత్వానికి. అందుకే దీన్ని కూడా ఆఖరికి పెన్షన్ తీసుకున్నటువంటి వృద్ధులను కూడా రాజకీయాలకి వాళ్ళు బలిపశువులు చేస్తూ ఉన్నారు. ఇది చాలా అన్యాయం. ఈ అన్యాయానికి మేము నిరసన తెలియపరుస్తున్నాం. ఈ ప్రభుత్వ విధానాలను ఖండిస్తూ తక్షణమే ప్రభుత్వ ఉద్యోగుల చేత, సచివాలయ సిబ్బంది చేత గతంలో ఏ రకంగా అయితే పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం జరిగిందో అదే విధంగా మీకు ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని ప్రభుత్వ సిబ్బంది ద్వారా చేయాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం.